గుంటూరు జిల్లా తెనాలిలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ఫ్లెక్సీల తొలగింపుతో వివాదం చెలరేగింది. ఫ్లెక్సీ తొలగింపుపై TDP నాయకులు, మున్సిపల్ అధికారుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఫ్లెక్సీ తొలగింపుపై మున్సిపల్ అధికారులతో తెలుగుదేశం నేతలు ఘర్షణకు దిగారు. దీంతో తెనాలిలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
డైరెక్షన్ మీకు అట్లా వస్తే నేను డైరెక్ట్ గానే నేను డైరెక్ట్
అలా సార్, అలా వచ్చేటట్టయితే
తెనాలి వాహాబ్ చౌక్ వద్ద డివైడర్ మధ్యలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీని మున్సిపల్ సిబ్బంది తొలగించారు. దీంతో మున్సిపల్ సిబ్బంది తీరుపై TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీ తొలగింపుపై TDP నాయకులు రోడ్డు మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలుగుదేశం నేతల ఆందోళనతో అక్కడకు వచ్చిన మున్సిపల్ సిబ్బందితో వారు వాగ్వాదానికి దిగారు. ఫ్లెక్సీని ఎలా తొలగిస్తారంటూ వారిని నిలదీశారు. ఈ క్రమంలో మున్సిపల్ సిబ్బంది తెలుగు తమ్ముళ్లకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. TDP నేతల ఆందోళనతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది.
ఆగండి, మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నాను కదా నేను.
అమ్మా చూడు, ఇదిగో చూడమ్మా, ఇదిగో అమ్మా, ఒక నిమిషం ఆగమ్మా, ఇదిగో
ఏ మీ దగ్గరకు వచ్చే పబ్లిక్ కి న్యాయం చేయాలంటారు సార్. ఒక ఎంప్లాయీని కొట్టినప్పుడు ఆయనకి న్యాయం అక్కర్లేదా?
నువ్వు చేసుకోమ్మా, పోలీసు వాళ్ళు ఉన్నారు, మేము చేసేది కాదు కదా.
అవును సార్, చేస్తున్న ప్లేస్ లో ఎట్లా పెడతారు? పోలీసులు వెహికల్ తెచ్చుకోండి సార్.
నేను ముందే చెప్తున్నా, ఇష్యూ అనవసరంగా మీరు దాన్ని తీసుకెళ్ళద్దు, ఇష్యూ అనవసరంగా తీసుకోవద్దు, ఇష్యూ తీసుకెళ్ళద్దు.
నేను ఉన్న విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఉన్న విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.